హాయ్ అండి అందరికీ. చాలామందికి అయితే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేయడం రాదు. అంటే మనకు లోపల స్టిచ్చింగ్ వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది బయటికి కనిపించకుండా ఎలా కుట్టాలనేది ఈ వీడియోలోనైతే ఉంటుంది. ఒకసారి చూడండి. ఆల్రెడీ నేనైతే ఒకటి స్టిచ్ చేశాను. ఈ విధంగానైతే వస్తుంది. ఇది కొంచెం మనం ఉల్టా లోపల నుంచి క్లాత్ తీయడం అనేది కొంచెం రిస్క్ తోటి, కానీ ఇప్పుడు నేను చూపించే పద్ధతి అయితే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఎంత కొత్త వారైనా కూడా ఇదైతే ట్రై చేయొచ్చు. ఒకసారి చూడండి, నేను కింద వచ్చేసి లైనింగ్ క్లాత్ షేప్ బెల్ట్ అయితే పెట్టేశాను. పైకి వచ్చేసి మెయిన్ క్లాత్, మిడిల్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే ఉందన్నమాట. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కింద లైనింగ్, మిడిల్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్, పైన వచ్చేసి మెయిన్ క్లాత్. షేప్ బెల్ట్ కోసం మనం కట్ చేసుకున్న పీసులు ఉంటాయి కదా, అవన్నమాట. అయితే ఇలా పెట్టేసుకున్నాక అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఇలా స్లోగానైతే స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. ఎందుకంటే ఎక్కువ తక్కువ వేస్తే మళ్ళీ మనకు కింద షేప్ బెల్ట్ వచ్చేసి చిన్నగా అయిపోయి వెనక పాటుకు ముందు పాటుకు అడ్జస్ట్మెంట్ అనేది కాదనమాట. ఇలా ఇలా ఒక కుట్టు లాగేసిన తర్వాత ఈ కింది క్లాత్ పైన క్లాత్ ఇటు బయట సైడ్ అనేసేయండి. ఫస్ట్ మనం ఏం చేసాం, కింది సైడ్ పెట్టేసాం కదా, ఇప్పుడు వచ్చేసి ఇవి రెండు ఇటు బయట సైడ్ అన్న తర్వాత ఒక కుట్టు అదిమిన కుట్టులాగా, అంటే అటు ఇటు కదలకుండా మనం మనం స్టిచ్ వేసేటప్పుడు కదలకుండా ఉండడానికైతే ఈ కుట్టు అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చూసారు కదా, చాలా ఎంత నీట్గా కనిపిస్తుంది. అదేవిధంగా లోపల సైడ్ కూడా చూడండి, మన కుట్టు అయితే ఎడ కనబడతలేదు. అయితే మనం ఇలా స్టిచ్చింగ్ చేయాలన్నప్పుడు మీరు కరెక్ట్ ఈక్వల్ కట్ చేసుకుంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది. నేను ఎప్పుడైనా సరే కానీ మెయిన్ క్లాత్ వచ్చేసి మన లైనింగ్ క్లాత్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా కట్ చేసుకుంటాను అనమాట. చూడండి నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకున్న మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, అది ఫోల్డ్ చేసిన తర్వాత రెండు మళ్ళీ లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ రెండు ఈక్వల్గా పట్టేసుకొని మళ్ళీ ఒక పావించు అయితే ఇలా హాఫ్ ఇంచు పావించు, మీరు ఎంత మెజర్మెంట్ తోటి ఎక్స్ట్రా కట్ చేసుకున్నారు అనే దాన్ని బట్టి ఇలా స్టిచ్ చేసుకున్నట్టయితే మనకు షేప్ బెల్ట్ చాలా పర్ఫెక్ట్గా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే వచ్చేసినట్టే అండి. కుట్టు అయితే ఎక్కడ కనబడదు. కొత్తగా నేర్చుకునేటోళ్ళకైతే ఖచ్చితంగా ఈ వీడియోనైతే షేర్ చేయండి అబ్బా, చాలా యూస్ఫుల్ అవుతుంది మనకు. ఇక వరలాగు అలాంటి చేయించే పని కూడా ఉండదు అనమాట. కొంచెం షైనింగ్ క్లాత్లు వచ్చినప్పుడు ఇలాంటివి కుచ్చుకుంటూ ఉంటాయి. ఇలాంటి టిప్ అయితే చాలామందికి ఉపయోగపడుతుంది. మళ్ళీ అందులో మనకు బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది అబ్బా. ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. చూసారు కదా ఎంత నీట్గా ఉంది, ఎక్కడ మనకు క్లాత్ అనేది కనిపించదు, పికులుకపోయే ఛాన్స్ కూడా ఉండదు అనమాట.